అయ్యా నాగార్జున గారు, మాకెందుకు సార్ ఈ టెన్షను? మాకు టెన్షను, చూస్తున్న ఆడియన్స్కి టెన్షను, మా ఫాలోవర్స్కి టెన్షను, మాకెందుకు సార్? గేమ్ని గేమ్ లాగా ఆడించండి, ఎందుకు ఈ టెన్షను? ఆ రాళ్ళు అయ్యే వాళ్ళ చేతిలో పెట్టారు, ఆ చే వాళ్ళేమో ఆ రాళ్ళు వాడరు. ఎందుకు సార్ మాకు ఈ గోల? హాయ్ హలో నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. సో ఈరోజు వచ్చేసి సాటర్డే. అందరికీ కూడా bigg boss season nine చూసే వాళ్ళందరికి కూడా ఫెస్టివల్ లాంటిది అనమాట. శనివారం ఆదివారం వచ్చేస్తే అందరూ కూడా టీవీల ముందు అతుక్కుపోయి ఏం జరిగిందా ఏం జరిగిందా అని ఎదురు చూస్తూ ఉంటారు. యాజ్ యూజువల్గా హోస్ట్ నాగార్జున గారు తగ్గ రేంజ్లోనే వస్తూ ఉంటారు. సో అయితే అసలు విషయం ఏంటంటే, మన వీడియోలు ఇదివరకు వేలల్లో చూశారు, తర్వాత వందల్లో చూస్తున్నారు, ఇప్పుడు పదుల్లో చూస్తున్నారనమాట. సో ఎందుకని మన యూట్యూబ్ ఛానల్ ఇలా తగ్గిపోతుంది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. సరే చూద్దాం. ఓకే, నేనైతే గత ఒక వారం నుంచి యూట్యూబ్లో bigg boss వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, బిగ్ బాస్కి సంబంధించిన వీడియోస్ మనము యూట్యూబ్ ఛానల్ కన్నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో చాలా స్పీడ్గా అప్డేట్ ఇస్తూ ఉన్నాం. సో ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన ఐడి లింక్ నేను ఇక్కడ పెడతాను, చూడండి. సో అసలు విషయానికి వస్తే, కనీసం నేను ఈ వీడియోకి నేను ఏమీ అడగట్లేదు, జస్ట్ ఒక ఇరవై లైకులు అడుగుతున్నా. మరి చండాలంగా ఇరవై లైకులు అంటే చాలా అంటే చాలా చండాలం. ఇరవై లైకులు కొంతమంది ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అడుగుతారు. నేను అసలు అది కూడా అడగట్లేదు. నేను జస్ట్ ఒక ఇరవై లైకులు, మనకు వంద లైకులు, రెండు వందల లైకులు, మూడు వందలు, ఐదు వందలు వచ్చిన లైకులు కూడా ఉన్నాయి. కానీ ఎందుకో మనది అలా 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 తగ్గిపోతుంది. కాబట్టి నేను ఈసారి పెంచుదామని అనుకుంటున్నాను. అందుకని ఈసారి నుంచి లైకుల నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కనుక లైకులు కొట్టలేదు, కామెంట్ చేయలేదంటే ఈ వీడియో ఇప్పుడే ఆపేస్తాను నేను. ఇక్కడ ఆపేయమంటారా? సరే, అది విషయం అనమాట. సో ఇప్పుడు అసలు టాపిక్లోకి వద్దాం. సో ఫైనల్గా ఏం లేదు బాబాయ్, అంత విషయం ఏంటంటే ఈ వారం ఎలిమినేషన్ అంతా తనుజ గారి మీద నుంచి వెళ్ళిపోద్ది అనమాట. తనుజ గారి మీద నుంచి ఎందుకు వెళ్ళిపోద్ది అంటే, గోల్డెన్ బజర్, అది గోల్డెన్ స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ తనుజ గారి దగ్గర ఉంది కాబట్టి దాని మీద గేమ్ వెళ్ళిపోద్ది. ఎందుకు వెళ్తుందంటే, ఏ టాస్క్ అయినా సరే ఆ టాస్క్ రిలేటెడ్గా సుమన్కి మన సంజన గారిది ఆ విషయంలో, ఇంకొకటి మనోడు డెమోన్ పవర్ ఉన్నాడు కదా, సో డెమోను ని తనుజాని ఇట్లా తోస్తాడు కదా, మ్యాన్ హ్యాండ్లింగ్, సో దానికి రిలేటెడ్గా ఇలాంటి టాస్కులు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఎక్కువగా దాని గురించే మాట్లాడతారు. సో దాని ద్వారా ఎక్కువగా తనుజ గారి మీద నుంచి ఈ గేమ్ అంతా నడుస్తూ ఉంటుంది. ఈరోజు ఈ టాస్క్ అంతా ఇదేను. ఇంకొకటి ఏంటంటే ఈ గోల్డెన్ స్టోన్ ఏదైతే ఉందో ఈ స్టోన్ అసలు ఈవిడ వాడతారా వాడరా, అసలు ఎందుకు వాడాలి, ఎవరి కోసం వాడాలి అనే దాని మీదే అంత ఈ గేమ్ అంతా నడిచింది. అసలు విషయానికి వస్తే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జరుగుతుంది ఏంటంటే ఇక్కడ ఈ వారం డబుల్ ఎలిమినేషన్. డబుల్ ఎలిమినేషన్ దేనికంటే ఇంకొక ఫైవ్ వీక్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఫైవ్ వీక్స్కు ఇప్పుడు టాప్ ఫైవ్లో ఐదుగురు ఉండాలి. సో నెక్స్ట్ ఫైవ్ వీక్స్ మనిషికి ఒకళ్ళుగా వెళ్ళిపోయినా కానీ ఇంకా జనం మిగులుతున్నారు. సో అలా కుదరదనమాట ఉంచడానికి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్ ఉంది. ఫ్యామిలీ వీక్కి టైం సరిపోదు కూడా. ఇప్పుడు పది పది పదకొండు మంది అంతమంది ఉన్నారంటే టైం సరిపోదు. సో ఫ్యామిలీ వీక్ అనేసరికి మనకి ఎట్లా కాదని ఎప్పుడు కూడా ఒక ఎనిమిది మందో తొమ్మిది మందో ఎంతమంది ఉండేవాళ్ళు, ఒక్కొక్కరికి పది పదిహేను నిమిషాలు టైం ఇచ్చుకున్నా కానీ అక్కడితో ఆ టైం అయిపోద్ది. సో ఎంతమంది ఉన్నప్పుడు ఫ్యామిలీ వీక్ని అంతమందికి వాడటం అనేది కుదరదు. సో ఎప్పుడు కూడా ఈ డబుల్ ఎలిమినేషన్ ఉన్నప్పుడు కూడా ఏం జరిగేదంటే నాన్ ఎలిమినేషన్ అనే ప్రాసెస్ ఏదైతే ఉందో అది కూడా ఉంటుంది. సో ఈ నాన్ ఎలిమినేషన్ దేనికనేది ఏంటంటే సీజన్ని ముందుకు నడిపించడానికి ఒకళ్ళు కంపల్సరీ కావాలి. అది ఎవరనేది మనకి ప్రతి సీజన్లో కూడా ఒక కమెడియన్ని తీసుకొస్తున్నారు. ఒక కమెడియన్ దేశ ఇప్పుడు లాస్ట్ సీజన్ ఎయిట్లో ఏం జరిగింది, లాస్ట్ సీజన్ ఎయిట్లో ఒకరికి ఇద్దరిని తీసుకొచ్చారనమాట కమెడియన్స్. సో ఇక్కడ ఏమైంది, ఒకళ్ళని మాత్రమే తీసుకొచ్చారు, అది ఇమానుయల్ని మాత్రమే తీసుకొచ్చారు. సో ఇక్కడ సీజన్ రన్ అవ్వాలి, చివరి దాకా రన్ అవ్వాలి అంటే ఇప్పుడు ఈ వీకుల్లో ఏదో ఒక వీక్లో గబుక్కున ఈ మనకి ఒక చివరి వరకు మిగులుతారు ఈ five contestant, top five contest అనుకుంటాం కదా. ఈ టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో నుంచి ఒకళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా పోతారు చివరి దాకా వచ్చిన తర్వాత. అంటే ఏమో చెప్పలేము, అది రీతు కావచ్చు, లేదంటే మన ఇమాన్యుయల్ కావచ్చు, లేదంటే సుమన్ శెట్టి కావచ్చు, ఇట్లా వీళ్ళల్లో ఎవరైనా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ కోసం మాత్రమే నాన్ ఎలిమినేషన్ అనే ఒక ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని పెడతారు. సో ఇది ఎందుకు పెడతారంటే నిన్న రాజు రాణులు అనే ఒక టాస్క్ ఒకటి జరిగింది. ఈ టాస్క్లో నిజంగా నిన్న ఇమాన్యుయల్ కనుక లేకపోతే అంత ఫెయిల్ అనమాట, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈ సీజన్ మొత్తం, అట్టర్ ఫ్లాప్. ఎందుకంటే అక్కడ ఏమి లేదు, వాళ్ళు ఏదో వండుకుంటున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు, వండుకుంటున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు అన్నట్టుగానే వెళ్ళిపోయేది. ఇమాన్యుయల్ తన కొంచెం ఆలోచించి ఇక్కడ మనం టాస్క్ని మనం ఇంకొంచెం ఇంప్లిమెంట్ చెయ్యాలి అనే ఆలోచన మీద ఏం చేశాడంటే మనం పోరాటం చేద్దాం, తిరుగుబాటు చేద్దాం అని చెప్పేసి ఒక చిన్న కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. అక్కడికక్కడ అప్పటికప్పుడే భరణితో మాట్లాడుకొని ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు. చాలా హైలైట్ అయిపోయింది అనమాట అక్కడ అది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇమాన్యుయల్ గనక లేకపోతే అక్కడంతా సప్పబడిపోయి ఉండేదన్నమాట. ఎవడికి వాడు కూడా స్విచ్ ఆఫ్ చేసేసి, అదే మన టీవీ రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేసేసి ఎవడికి వాడు నిద్రపోయేవాడు. సో అలాంటి పరిస్థితులు వచ్చే ఈ సీజన్కి సో ఇమాన్యుయల్ ఉండటం చాలా అంటే చాలా బెటర్ అయిపోయింది. అది ఇమాన్యుయల్ని సపోర్ట్ తీసుకుంటూ సుమన్ శెట్టి కూడా ముందుకు వెళ్ళిపోయాడు. ఈ గేమ్లో ఏదైతే ఉందో ఈ టాస్క్లో ముందుకు వెళ్ళిపోయాడు కాబట్టి ఇక్కడ హైలైట్ అయిపోయింది. ఇక్కడ ఈ మూడు రోజులు కూడా ఆ టాస్క్ ఏదైతే ఉందో ఆ టాస్క్ను హైలైట్ చేసుకుంటూ వీళ్ళిద్దరూ ముందుకు తీసుకెళ్లారు. సో లేకపోతే అక్కడ జరిగేదే కాదు, ఇంత టాస్క్ జరిగేదే కాదు. సో ఇలాంటి వాళ్ళ కోసం మాత్రమే నాన్ ఎలిమినేషన్ అనేది ఒకటి పెడతారు. సో ఫైనల్గా వచ్చేస్తే అసలు విషయానికి వస్తే సోదంత వద్దులే కానీ ఫైనల్గా నామినేషన్లో ఎవరున్నారు అనేదంటే గౌరవ్, నిఖిల్ ఉంటున్నారు. ఎందుకంటే ఓటింగ్ చూసుకున్న దాని ప్రకారం చూసుకున్నా కానీ, ఎందుకంటే గౌరవ్ విషయానికి వచ్చేసరికి ఆల్రెడీ నాగార్జున గారు మీకు చెప్పారు, గౌరవ్ ప్రతి దానికి వచ్చేసి నువ్వు ఇట్లా కెమెరా ముందు ప్రతిదీ చిన్నది చెప్పమాకు, నువ్వు ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు ఫుడ్ దగ్గర కానీ, లేదంటే ఎవరన్నా మాట్లాడిన దగ్గర కానీ, ఏదన్నా టాస్క్లో జరిగిన దగ్గర కానీ నువ్వు బాగా ఓవర్గా రియాక్ట్ అయిపోతున్నావు, ఇలాంటివి చేయమాకు అని చెప్పి చెప్ప చెప్పాడు. సో నిన్న జరిగిన టాస్క్లో ఏదైతే ఉందో ఆ థ్రెడ్లో నుంచి ఇట్లా ముందుకెళ్ళిపోయేసి ఆ బాల్స్ అవన్నీ సెట్ చేసేది, అయ్యే చక్కలు పెట్టేది. సో ఇక్కడ ఏం జరిగిందంటే భరణి చాలా ఏజ్లో పెద్దవాడు అనమాట. సో అతను పెద్దవాడు, మనోడు మనోడు వయసుకి ఆయన వయసుకి చాలా డిఫరెన్స్ ఉంది. సో అలాంటప్పుడు మనోడు ఎలా తీసుకోవాలి ఆ గేమ్ను, స్పోర్టివ్గా తీసుకోవాలి. ఆల్రెడీ నిఖిల్ కూడా డెమోన్ ఇద్దరు కలిసి ఆడినప్పుడు నిఖిల్ కూడా రెండుసార్లు పడేశాడు, నిఖిల్ పడేశాడు. సో డెమోన్ అలా ఏం చేయలేదు కదా, డెమోను స్పోర్టివ్గా నువ్వు జాగ్రత్తగా ఆడు, చూసుకో, కింద చూసుకో, పైన చూసుకో, నేను చూసుకుంటాను, నువ్వు వచ్చా అని చెప్పేసి నిఖిల్ని మోటివేట్ చేస్తా డెమోను ఆట ఆడాడు. సో మనోడు ఇలా కాదు గౌరవ్ ఏ కాడికి తగ్గించుకుంటా తగ్గించుకుంటా మాట్లాడుకుంటా గేమ్ అయిపోయి పక్కకు వచ్చిన తర్వాత నిఖిల్ దగ్గరికి పోయి ఇలా ఆడాడు అలా ఆడాడు, నాకు అట్లా అనిపించింది ఇట్లా అనిపించిందని. నిన్న ఇంకొక టాస్క్ జరిగినప్పుడు కూడా వెళ్ళిపోయి ఏది మన తనుజ గెలిచిన తర్వాత రాణి అయిపోయిన తర్వాత కెమెరా దగ్గరికి పోయి నేనే అంత చేసింది, నేను లేకపోతే ఇక్కడ తనుజ ఇప్పుడు ఉండేది కాదు అని చెప్పేసి చెప్పడం కానీ, ఇక్కడ అంతా ఫేక్ పీపుల్సే అని చెప్పేసి భరణి అంటాం కానీ తనుజ అని అంటాం, సారీ సంజన అని అంటాం కానీ జరిగింది. సో ఇలాంటి టాస్కుల ద్వారా ఈ గౌరవ్కి ఎవడు కూడా ఓట్లు వేయడు ఫస్ట్. ఎందుకు వేయరంటే వీళ్ళు రావటమే, వీళ్ళు వైల్డ్ కార్డు మీద వచ్చిన వాళ్ళు. సో ఈ వైల్డ్ కార్డు మీద వచ్చేసిన వాళ్ళు వీళ్ళు ఉంది మహా అయితే ఐదు వారాలు ఉన్నారు. వీళ్ళకన్నా ఐదు వారాల ముందు నుంచే ఈ పాత వాళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళని దాటుకొని ఈ ఐదు వారాలు గేమ్ ఆడుకుంటూ రావాలంటే ఇక్కడ గేమ్స్ ఏం పెట్టలేదు ఫస్ట్. ఇది వరకు లాస్ట్ సీజన్ ఎయిట్లో ఎన్ని గేమ్స్ పెట్టారంటే ఫుడ్ తినటానికి కూడా వాళ్ళ గ్యాస్కి కూడా వాళ్ళకి ఇంత టైం అని కేటాయించి రెండు గంటలని మూడు గంటలని గ్యాస్ ఇచ్చాడు. లేదంటే వాళ్ళకి రేషన్ కోసం అని చెప్పేసి వాళ్ళ రేషన్కి టైం ఇచ్చాడు. లేదంటే టాస్కులు పెట్టాడు. రేషను వాళ్ళకి ఇచ్చిన టాస్కులు లాక్కొచ్చుకోమని, ఇదిగో ఇంత ఈ బజార్ నుంచి బజార్ లోపు మీకు ఇంత రేషన్ ఇస్తున్నాను, మీకు ఎంత రేషన్ చేతనైతే అంత రేషన్ తెచ్చుకోండి అని టాస్కులు పెట్టాడు. ఇక్కడ ఏ అలాంటి టాస్కులు ఏం పెట్టలేదు. సో గౌరవ్ కానీ నిఖిల్ కానీ ఈ టాస్కుల్ని చూపించుకొని వాళ్ళని వీళ్ళ ఈ ఇప్పుడు వీళ్ళకన్నా ముందున్న ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ దాటుకొని వీళ్ళు ఈ టాస్కులు ఆడి జనం దగ్గర మెప్పు పొందాలంటే పొందే పరిస్థితి కాదు వాళ్ళది. వీళ్ళకైతే ఓటింగ్స్ పడవు కన్ఫామ్గా. సో దాని ద్వారా గౌరవ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేస్తారు. ఇంకొక విషయం వచ్చేసరికి ఆ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఫ్యామిలీ వీక్ ఉంది. ఈ ఫ్యామిలీ వీక్లో ఏం జరుగుతుందంటే తనుజ వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మదర్ రావటం కానీ, లేదంటే సంజన వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రావటం కానీ, లేదంటే నిఖిల్ నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మనోడు గౌరవ్ ఉన్నాడు గౌరవ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వీళ్ళందరు ఫ్యామిలీ వీక్లో రావాలంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఇది Telugu Bigg Boss, Kannada Bigg Boss కానీ హిందీ bigg boss కానీ ఇంగ్లీష్ bigg boss కానీ కాదు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే తెలుగు bigg boss కాబట్టి ఈ ఫ్యామిలీ వీక్లో వీళ్ళు వచ్చినప్పుడు లాస్ట్ వీక్లో లాస్ట్ సీజన్లోనే నిఖిల్ వాళ్ళ మదర్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా అప్పటికి కింద కింద నిఖిల్ వాళ్ళ మదర్ మాట్లాడుతున్నప్పుడు తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తే జరిగిపోయింది. అప్పటికే పెద్ద ట్రోల్ అయిపోయింది అనమాట తెలుగు bigg boss. ఇప్పుడు కూడా చాలా ట్రోల్ అయిపోయింది. చూసే జనానికి ఏంటంటే పిచ్చి బట్టి పిచ్చోళ్ళ మంచోళ్ళారా వీళ్ళు అని చెప్పేసి నాగార్జున కింద నుంచి పైదాకా వేసుకుంటారనమాట. సో ఇదంతా జరగకూడదు కాబట్టి ఫ్యామిలీ వీక్ వచ్చేసరికి వాళ్ళంతా కన్నడలో మాట్లాడతారు, ఒకళ్ళేమో హిందీలో మాట్లాడతారు, కొంతమంది ఏమో ఇంగ్లీష్లో మాట్లాడే ఉన్నారు. సో తనుజ విషయానికి కానీ సంజన విషయానికి కనుక వస్తే వీళ్ళంతా ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి, ఇందులో ఉన్నారు కాబట్టి కొద్దిగా కనెక్ట్ అయిపోయి ఉన్నారు కానీ జనానికి. సో వీళ్ళనైతే యాక్సెప్ట్ చేస్తారు, అంతేగాని నిఖిల్ని కానీ గౌరవ్ని కానీ యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో జనం లేరు. వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీలో వచ్చి ఇక్కడ మాట్లాడితే వాళ్ళ ఫ్యామిలీతో కనెక్ట్ అయ్యే పరిస్థితి లేదు కాబట్టి నిఖిల్ని కూడా నెక్స్ట్ ప్లేస్లో పెట్టారు. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తనూజ గారి దగ్గర ఆమె అసలు ఆ గోల్డ్ గో ఆ గోల్డెన్ స్టోన్ ఏదైతే ఉందో అది ఆమె వాడిద్దో వాడదో ఆమె బిహేవియర్ మీ అందరికీ తెలిసిందే. ఆమె కాసేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఆల్రెడీ నిఖిల్ కళ్యాణ్ విషయంలో నిన్న సాయంత్రం గేమ్ గెలిచి అయిపోయిన తర్వాత కళ్యాణ్తో మాట్లాడుతుండగానే కళ్యాణ్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెబుతా కళ్యాణ్ ఏడవ మాకు అన్న విషయానికి కళ్యాణ్ గారిని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోతే వాడు వెళ్తే నువ్వు నువ్వు అసలు నాతో మాట్లాడొద్దు, అసలు నువ్వు నాకు చెప్పే అంతటోడు అన్న రేంజ్కి వెళ్ళిపోయింది కాసేపట్లోనే. వాడు అప్పటికే పిచ్చోడు అయిపోయాడు, ఏడవద్దని చెప్పటం కూడా తప్పేనా అనే స్థాయికి వాడు వెళ్ళిపోయాడు. సో పరిస్థితి అయితే అలా ఉంటుంది తనూజతో. అందుకని ఎవరు కూడా అంత ఇదిగా తనుజ వాడిద్ది వాడదనే విషయం మీదకి వస్తే తనైతే ఖచ్చితంగా వాడదు. ఎందుకంటే ఇప్పుడు నిఖిల్కి తను దివ్య నిఖితాకి మధ్యలో కాంపిటీషన్ లాగా ఉంటుంది కాబట్టి సో వీళ్ళిద్దరిలో ఎవరికి వాడతావని అడిగే పరిస్థితి వస్తే నేను ఖచ్చితంగా అయితే ఎవరికి వాడననే చెప్పింది. ఎందుకంటే లాస్ట్గా టాస్కులు జరిగి లాస్ట్ ఎలిమినేషన్ అప్పుడు కూడా నేను ఎవరికి వాడను, నేను జనానికి సంబంధించి ఎవరైతే ఓటింగ్స్ చేస్తున్న ప్రజలు ఉన్నారో వాళ్ళ వాళ్ళకే వాళ్ళ విజ్ఞప్తికే నేను వదిలేస్తున్నాను అని చెప్పి అనింది. సో ఇప్పుడు కూడా అదే జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఒక వన్ వీక్గా తనుజకి కానీ దివ్య నిఖితకి కానీ అస్సలు సెట్ కాలేదు, పడలేదు. కానీ మొన్న జరిగిన టాస్క్లో ఇద్దరు కలిసిపోయి ఉన్నారు. సో ఇలాంటి టైంలో తనకు వాడాల్సినంత అవసరం కూడా లేదు, వాడదు కూడా తను. ఎందుకంటే ఎవరికి వాడినా కానీ తనకే ఇదైపోద్ది, తను ఇదైపోద్ది, బెనిఫిట్ ఉండదు. సో తన మీద ఆ నెగిటివ్గా ఇదవుతుంది అని చెప్పేసి తను వాడదు. సో చాలా తెలివిగలగా తెలివితో ఆడుతుంది. సో వీళ్ళు ఎవరైతే ఉన్నారో సేఫ్ గేమ్ ఆడటం చేతకాలేదు ఇక్కడ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి ఎవరికి కూడా, నిఖిల్కి కానీ మనోడు గౌరవ్ కానీ, వీళ్ళకే కాదు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చిన ఆరుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎవ్వరికి కూడా ఈ గేమ్ ఆడటం అనేది తెలియలేదు. ఫస్ట్గా వచ్చిన ఈ ఐదుగురు వచ్చారా ఆరుగురు వచ్చారా, వీళ్ళు ఆరుగురు వచ్చారు. ఈ ఆరుగురులో ఈ ఆరుగురిని కూడా వీళ్ళకు ఒక పెద్ద పవర్ ఇచ్చినట్టు ఇంత ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఇచ్చి వీళ్ళకి లోపలికి దోశాడు. ఏమన్నా ఉపయోగం ఉందా వాటి వల్ల? రమ్య, అలేఖ్య చిట్టి పిక్కిల్ రమ్య, ఈ అమ్మాయి బయట ఆల్రెడీ బాగా ట్రోల్ ట్రోల్ అయ్యి ట్రోల్ అయ్యి ట్రోల్ అయ్యి వచ్చిన అమ్మాయి. ఈ అమ్మాయి ఫిజికల్ టాస్కుల్లో కూడా బాగా చేయగలదు. కానీ ఈ అమ్మాయి రావటం రావటంతోనే తనుజ మీద ఒక నెగిటివ్ క్యారెక్టర్ని అసిస్ట్ చేసుకుంటూ ఈ అమ్మాయి లోపలికి వచ్చేసింది. సో అక్కడే జనం దృష్టిలో ఈ అమ్మాయి మీద నెగిటివ్ పడిపోయి ఈ అమ్మాయిని వచ్చిన ఫస్ట్ వారానికే పీక్కి అవతల ఇసిరేశారనమాట. తర్వాత వచ్చేసి ఈ విషయం తెలుసుకున్న మాధురి, దివ్య మాధురి ఎవరైతే ఉన్నారో ఈ మాధురి తనుజాకి కొంచెం క్లోజ్ అవ్వటం, దగ్గర అవ్వటం జరిగింది. సో వాళ్ళ రాజా ఎవరైతే ఉన్నాడో వాళ్ళ రాజా బర్త్డే కోసం తను వెళ్ళిపోవాలి కాబట్టి నా కోసం వాడొద్దు అని చెప్పింది కాబట్టి తనుజ తన కోసం వాడలేదు. సో ఆ టైంలో గౌరవ్ సేఫ్ అయ్యి బయటకు వచ్చాడు. సో ఓకే, ఇలా ఉంది కాబట్టి ఎవరైతే సాయి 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 కూడా ఇతను ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఎక్కడ చెప్పటం ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు టీవీలో జరుగుతుందంతా. ఇతను ఇక్కడ చెప్పిన మాట అక్కడ చెప్తున్నాడు, అక్కడ చెప్పిన మాట ఇక్కడ చెప్తున్నాడు. అలా చెప్పుకుంటూ అందరి మధ్యలో సేఫ్ గేమ్ ఆడకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడటం చేత కాదు ఇతనికి, సేఫ్ గేమ్ ఆడటం చేత కాదు. సో దీనివల్ల ఎవరు కూడా ఓటింగ్ చేయలేకపోయారు. సో వీడియో అయితే ల్యాగ్ అవుతుందని అనుకోమాకండి. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇదైతే. ఇతను కూడా ఏ మంచికి సేఫ్ గేమ్ ఆడలేకపోయాడు. సో ప్రతి ఇష్యూలో కూడా ఒక కరెక్ట్ అయిన టైమింగ్ కానీ అతను ఒక కరెక్ట్ అయిన ఆలోచన తీసుకోలేకపోయాడు. ప్రతి విషయంలో అతను ల్యాగ్ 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 ల్యాగ్గానే ఉన్నాడు. అందుకని మనోడిని తీసి కూడా ల్యాగ్ ఈ తర్వాత వేసేసారు, మనోడు కూడా వెళ్ళిపోయాడు. సో ఈ వారం జరుగుతున్న విషయం ఏంటంటే తనుజ ఎవరికి ఈ తన దగ్గర ఉన్న గోల్డెన్ బటన్ అది ఎవరికి వాడట్లేదు. సో ఆ నిఖిల్గా నిఖిల్ అండ్ గౌరవ్ ఇద్దరు కూడా ఈ వారం బయటికి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ అంటే ఈ రోజు ఒకళ్ళు వెళ్ళిపోతారు, రేపు ఒకళ్ళు వెళ్ళిపోతారు, డబుల్ ఎలిమినేషన్ కాబట్టి. సో దివ్య నిఖిత ఎవరైతే ఉందో ఏమైతే ఇప్పుడు ప్రజెంట్ సేఫ్ అనమాట. సో ఈ వారం జరిగిన గేమ్ అంతా ఇదేనమాట. రేపు జరగబోయేది ఇంకేముందనేది మనకి ఇంకా తెలియదు. సో దాని గురించి అప్డేట్స్ ఇంకా ముందు ముందుగా వస్తాయి, అవి కూడా ఇస్తాను. పొద్దున జరిగిన విషయం ఏంటంటే అందరూ కన్ఫ్యూజ్ అయిపోయి దివ్య నిఖిత బయటికి వెళ్ళిపోయింది అనుకున్నాము. సో దివ్య నిఖిత కాదు, ఇక్కడైతే ఎలిమినేషన్ అయిపోయింది గౌరవ్ నిఖిల్. ఓకేనా, ఉంటా మరి దోస్తులు. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి, ఫాలో చేస్తూనే ఉండండి. ఓకేనా, ఉంటా, బాయ్.